నేటి వాక్య ధ్యానం కొరకు లూకా శుభవార్త 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో జన్మించిన ఆ తొలి దినాలలో జరిగినటువంటి ఒక గొప్ప కార్యం. అప్పటికి మరియా గర్భవతి అయింది. యేసుక్రీస్తు ప్రభు వారు తల్లి గర్భంలో ఉన్నారు. ప్రసవ సమయం సమీపించింది. అయితే వారు దావీదు ఊరికి సంబంధించిన వారు. దావీదు ఊరికి సంబంధించిన వారు కనుక వారు ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జనాభా లెక్కల్లో రాయబడాలని సిద్ధపడ్డారు. వారు బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ప్రసవ దినాలు సమీపించి ఉన్నాయి. ఆ మరియ ఎక్కడైనా ప్రసవం కొరకు ఏదైనా స్థలం దొరుకుతుందో అని ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఎవరు కూడా స్థలం ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభు లేఖనాలు నెరవేర్పు కొరకు ఆయన తలవాల్చుకొనుటకు స్థలము లేదు అనే మాట నెరవేర్చబడాలి అని అంటే తప్పకుండా ఆయనకి స్థలము ఉండకూడదు. ఆ అనంతరము ఆయన జన్మించాడు. ఎక్కడ అనేది స్థలం తెలియదు, కానీ ఆయన పొత్తి గుడ్డలతో చుట్టి ఒక సత్రంలో స్థలం లేదు కాబట్టి పశువులు నివసించే ఆ స్థలంలో వారిని పెట్టడం జరిగింది. వాస్తవంగా యేసుక్రీస్తు ప్రభు వారు పశువుల పాకలో పరుండబెట్టడానికి గల కారణం ఏంటి అంటే, మూగ జీవాలు ప్రాణాన్ని కోల్పోతున్నాయి. ప్రతిరోజు బలుల పేరు చెప్పి గొర్రెలను, మేకలను, ఎద్దులను బలి ఇస్తున్నారు, లేత దూడలను బలి ఇస్తున్నారు. కనుక ఈయన పశువులు ఇక మరణించవు, ఎందుకంటే సమస్త మానవాళి కోసం నేను వచ్చాను, నేను మరణించబోతున్నానని సూచనగా. అనంతరం కొందరు గొర్రెల కాపరులు వాళ్ళకి అప్పగించబడిన మందను కాసుకుంటున్నారు. ప్రభుదూత వారి మధ్యకొచ్చి మాట్లాడుతూ ఉండగా వారికి భయం వేసింది, ఏంటి ఎవరో అని.
నేను ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువార్తను తెచ్చాను అని దేవదూత మాట్లాడుతుండగా ఏమిటో ఆ విషయం అని అంటే, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉంటారు కాబట్టి ఆయన యేసు అని మీరు గుర్తుపెట్టండి, ఆయన రక్షకుడు అని తెలుసుకోండి అని చెప్పి పంపించింది. దూతలు ఆ మాటలు చెప్తుంటుండగా చాలా వచ్చేట. వారందరూ ఏమంటున్నారంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టమైన మనుషులకి భూమి మీద సమాధానం. ఈరోజు సమాధానం లేదు అని బాధపడుతుంటారు చాలా మంది. ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆయనకు ఇష్టమైన వారికి సమాధానం. దేవుడికి ఎవరు ఇష్టంగా ఉండగలరు? ఎవరు దేవుడికి నేను ఇష్టం అని చెప్పగలరు? అయితే ఎవరు చెప్పగలుగుతారంటే దేవుని వాక్య ప్రకారంగా నడుచుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు ఆ మాటలు చెప్పగలుగుతారు. తరువాత ఈ గొల్లలు యేసు ప్రభుని దర్శించడానికి వచ్చారు, చూచారు, సంతోషించారు, ప్రభువుని స్తుతించారు. వాళ్ళు మరియమ్మనో యోసేపునో కాదు, కేవలం యేసు ప్రభును మాత్రమే స్తుతించారు. అనంతరం ఖగోళ శాస్త్రవేత్తలు ఒక ముగ్గురు నలుగురు, బహుశా క్లారిటీ లేదు కానీ ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వీళ్ళకి ఆయన బోధించటానికి ఒక నక్షత్రాన్ని సిద్ధం చేశాడు. ఆయన ఎక్కడ పుట్టాడో, ఎక్కడ ఉంటున్నాడో వారికి తెలియపరచబడటానికి వారికి దేవుడు సంసిద్ధపరిచాడు. వారు కూడా వచ్చి దర్శించారు. వేరొక చోట మాటలు రాయబడతాయి. ఇప్పుడు 8వ దినాన్న యేసు ప్రభుకి సున్నతి చేయాలి. అది యూదుల ఆచారం ప్రకారంగా ఆ రోజునే నామకరణం చేయడం జరుగుతుంది. ఆ రోజే నామకరణం చేశారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రతిష్ఠించారు. ఆ టైంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన దేవుని ఆత్మచేత నింపబడిన వాడు, భక్తిపరుడు. ఇశ్రాయేలీయుల కొరకు, వారి విమోచన కొరకు కనిపెట్టుకునేవాడు.
ఆయన నీతిమంతుడు, భక్తిపరుడు అని, ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నాడని, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడని, క్రీస్తు రాకడకు అనగా ఆయన మానవుడిగా జన్మించి కనపడేంత వరకు చనిపోడని అతనికి ప్రవచనం ఉంది. అతని పేరు సుమెయోను. అద్భుతమైన ప్రవచనం, చాలా ఇష్టమైన ప్రవచనం. ఏంటంటే ఆయన చూచే వరకు చనిపోడట. ఎంత ధన్యత అండి! ప్రభువుని కన్నులారా చూడడం ఎంత భాగ్యం. ఆయన ఒక అద్భుతమైన కావ్యం రాశాడు. ఏమంటాడు? నాదా, ఇక మీద నేను నీ సంకల్పాన్ని నెరవేర్చి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే మీరు సెలవిచ్చారు కదా నేను చూసి వరకు వెళ్ళనని. చాలా సంతోషింపదగిన విషయం కదూ. ఆ ధన్యకరమైన జీవితం ఎవరికి ఉంటుంది? అనంతరం దేవాలయంలో అన్నా అనే ఒక ఆమె ఉంది. ఆమెకు వివాహమైన తర్వాత 7 సంవత్సరాలు మాత్రమే భర్త కలిసి ఉన్నాడట. తర్వాత చనిపోయాడు. ఆమెకు పిల్లలు కూడా బహుశా లేరు. ఆమె దేవాలయంలో ఉండి తరచూ ఉపవాసాలు ఉంటుందట. చాలా మాదిరికరంగా బ్రతుకుతుంది. అయితే ఆమె గురించిన ప్రవచనం ఏంటంటే యేసు ప్రభుని చూస్తుంది అని. 84 సంవత్సరాలు ఆమె విధవరాలుగా ఉండిపోయింది భర్త చనిపోయిన తర్వాత. కేవలం సన్నిధిలో ఉపవాసములు చేయుట కొరకును, మందిరాన్ని శుభ్రం చేయుట కొరకును, ఆయన ముఖ రూపాన్ని చూడటం కొరకును ఆసక్తితో కనిపెడుతుంది. చాలా సంతోషం, చాలా సంతోషం అయింది. ఆ అనంతరం యేసుక్రీస్తు ప్రభు వారు జ్ఞానంలోను వయసులోను ఎదుగుతూ ఉన్నాడని, దేవుని కాపుదల యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నదని తెలియపరచబడుతుంది. ఒక మాట గమనించండి, ఆయన ఒక ధన్యకరమైన వ్యక్తి. మన జీవితాలను పావనం చేసి పరిశుద్ధులుగా మార్చి పరలోకానికి దగ్గర చేసే, పరలోకానికి తీసుకువెళ్ళే వ్యక్తి.
అయితే మనము కూడా దేవునికి దగ్గరగా ఉండాల. తరచు ఉపవాసములతోనూ జాగరములతోనూ దేవుని సన్నిధి గడపాలి. అది ప్రభు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యం. ఆ చిన్నతనములోనే జ్ఞానము చేత దేవుని ఆత్మ చేత నింపబడి ఉన్నాడు అని ఈ రోజున మనం గమనించవలసింది ఏంటి అని అంటే, దైవ చిత్తానుసారంగా నడుస్తున్నామా? సొంత మార్గాలు ఎన్నుకొని సొంత ఆలోచనలో మునిగిపోతూ దేవునికి దూరం అయిపోతున్నామా? ఒకసారి ఎవరికి వాళ్ళు పరీక్షించుకోండి. లేఖనాలలో చెప్పబడుతున్న ప్రతి మాట, ప్రతి వచనం కూడా ఒక పరిశుద్ధత వైపుకే నడిపిస్తుంది. ఎందుకంటే ప్రభువు మనల్ని కోరుకున్నాడు కనుక, లోకములో నుంచి వేరు చేశారు గనుక. ఈ రోజున మనం గమనిద్దాం, ప్రభు మార్గంలో సాగుతూ ఆయన కొరకు వాడబడుతూ ఉండగలగడం ధన్యత. ఈ యొక్క స్థితిలో వారిని సంసిద్ధపరుస్తున్న విధానం కానీ, దేవుడు వారిని ప్రత్యేకిస్తున్న విధానం కానీ గొప్పది. యేసుక్రీస్తు వారు జ్ఞానముతో నిండుకుని బలము పొందుచుండినని, దేవుని దయ ఆయన మీద ఉంది అని చెప్తున్నాడు. దేవుని దయచేతనే నింపబడి నడిపించబడుతున్నాడు. లేకపోతే మనం ఏ పాటి వారము, ఎలాగునా ఉందుమో ఏంటో. ఆ తర్వాత వాళ్ళు అనుకుంటున్నారు, మా బాధలు పోయాయి, మా కష్టాలు పోయాయి, మా నిందలు పోయాయి, మా పరిస్థితులు అన్నీ బాగున్నాయి అని అనుకుంటుండగా అక్కడికి పస్కా పండుగకు చాలా మంది వస్తారు. అయితే వాతావరణ పరిస్థితి ఏంటి అంటే, అనేక మంది యెరూషలేములో జరిగే పండగకు వస్తే అక్కడ జరుగుతున్న వాతావరణం ఎలా ఉందంటే, యేసు ప్రభు వారు నా తండ్రి పని మీద ఉండాలి కదా అని ఉండిపోతే, ఈ మరియమ్మ యోసేపులు కుమారుడు వస్తున్నాడా చేయబట్టుకుని నడిపించాలనే ఆలోచన కూడా లేకుండా 12 సంవత్సరాల వయసున్న ఆయన్ను వదిలేసి వెళ్ళిపోయారు కొంత దూరం. బహుశా దినాలను బట్టి మరి ఆయన ఎలా స్పందించారో ఏంటో చెప్పలేం. కానీ ఇక్కడ ఉన్న లేఖనాల ప్రకారంగా కనుక మనం గమనిస్తే ఆ పస్కా పండుగకు చుట్టుపక్కల ఉన్న అనేక మంది వచ్చేశారు. అనేక మంది ఆయన్ను వెంబడించడానికి ఇష్టపడ్డారు. అందుకే ఆయనను వెంబడించడం నిజంగా మనకి ధన్యత. ఆయన ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తేటతెల్లం చేస్తున్నారు. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు, సున్నతి కూడా జరిగింది. వాళ్ళ పరిస్థితి అంతా కూడా ధర్మశాస్త్ర ప్రకారంగా నడిపించబడుతుంది. తర్వాత ఆ మతానికి, ఆ పరిస్థితికి కొంతమంది పెద్దలు నియమించబడతారు. వారి చేతుల్లో సంస్థ, కాలేజీ నడవాలనేది ఉద్దేశం. ఏది ఏమైనా పరిస్థితులు ఎలా ఉన్నా, ఎవరు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా చేస్తున్నా, యేసు క్రీస్తు ప్రభువారు మాదిరిని మనము కలిగి ఉండటానికి, చిన్నప్పటి నుంచి కలిగి ఉండటానికి ఇష్టపడాలి. వారు ఏం మాట్లాడుకుంటున్నారంటే, మనం ఆయన్ను వెతుకడం కొరకు మనం సిద్ధపడాలని వారికి అర్థమైపోయింది. దేవుని వాక్య లేఖనాలలో రాయబడినట్లుగా ప్రతి లేఖనము కూడా నెరవేర్చబడింది. దేవునిలో అనగా యేసుక్రీస్తులో అది నెరవేర్చబడిపోయింది. మనం గమనించవలసింది ఏంటంటే, మన పట్ల దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం, దేవుని ఆలోచన ఏదేదైతే ఉందో అదంతా కూడా నెరవేర్చబడాలని మనం సంసిద్ధం అవ్వాలి. సుమెయోను కానీ అన్నా కానీ దేవుని రాకడ కొరకు కనిపెడుతున్నారు. ఆయన మానవుడిగా భూమి మీదకి వస్తాడని. కానీ మనకి తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు మాత్రమే వచ్చి వెళ్ళిపోవడం కాదు, ఆయన మధ్యాకాశానికి రాబోతున్నారు. అప్పుడు భూమి మీద భక్తి కలిగి మారు మనసు పొంది పశ్చాత్తాపడి నూతనత్వాన్ని పొందుకోవాలి, నూతన అభిషేకం ఆత్మను నింపుదల నడిపింపును సొంతం చేసుకోవాలని ఉద్దేశం. మరి మనం దేవుని మార్గంలో సాగుతూ నమ్మకమైన వారుగా ఉంటూ సాగిపోతే ఇతరమైన వ్యవహారాలు మనకి అవసరం లేదు. మనము గొప్ప కాదు, కానీ దేవుడు గొప్ప అయ్యేటట్లుగా మనము బ్రతకవలసిన వారముగా ఉన్నాం. మన జీవితంలో అనేక పర్యాయాలు ఎలాగుంటున్నాం? వాక్యానుసారమైన జీవితమేనా, లోకానుసారమైన బ్రతుక? దైవ లేఖనాలు నెరవేర్పు కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు వస్తే మరి మనము మన పరిస్థితి, ఆధ్యాత్మికమైన స్థితి ఎలాగుందో అర్థం చేసుకోగలుగుతాం. యేసు ప్రభు వారిని వెతుక్కుంటూ వచ్చారు తల్లిదండ్రులు. యెరూషలేములో ఆయన శాస్త్రులతో పరిసయ్యులతో గొడవాడుతున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. వాళ్ళకి తెలీదు మిగిలిన వాళ్ళకి ఈ శాస్త్రులు పరిసయ్యుల సంగతి. యేసు ప్రభు వారికి తెలుసు, అందుకనే లేఖనాలను వివరించి చెబుతున్నాడట. ఆ బోధకు ప్రజలు ఆశ్చర్యపడుతున్నారు. 12 సంవత్సరాల కుమారుడు ఎలాగో ఇంతటి జ్ఞానంతో మాట్లాడగలుగుతాడు అని. మనం జ్ఞాపకం చేసుకుందాం. మన పిల్లలు చిన్నవారుగా ఎంచొద్దు, అలాగున వారిని చూడొద్దు, పెద్దవారుగా ఉన్నారు అని వారిని పెంచే విధానంలో కూడా అట్టి విధంగానే పెంచగలిగితే ఒకవేళ మనం ఏమవుతాం తెలుసా? దేవుని చేత ఎన్నుకోబడిన వారిలో ఆనందించే వారుగా మార్చబడతాం. కానీ ఈ రోజున చాలా మంది ఎలా ఉన్నారు? స్వార్థపూరితమైన జీవితాలను కలిగి ఉండిన వారే కనపడుతున్నారు. మనం ఒకటి జ్ఞాపకం చేసుకుందాం, ఈ భూమి మీద దైవ చిత్తం తప్ప మన చిత్తము నెరవేర్చబడదు అని. అలాగే గనక మనం సాగిపోగలిగితే ఎప్పుడు హృదయంలో ఆనందం ఉంటది, పరిపూర్ణమైన సమాధానం చేత నింపబడగలుగుతాం. యేసు ప్రభు వారు గూర్చిన మాటలు జరిగినప్పుడు ఆ విషయాలు గుర్తుపెట్టుకుని ఆమె ఆనందిస్తుంది, వాటిని తలపోసుకుంటుందంటే నెమరు వేస్తుంది. ప్రార్థన చేసినప్పుడు నెమరు వేస్తుంది. ఈరోజు మన పరిస్థితి ఏంటి? ఎట్టి విధమైన ఆత్మీయ స్థితిని కలిగి ఉన్నాము? యేసు ప్రభువు కలిగిన మనసును మాదిరిని మనం కూడా కలిగి ఉండాలనేది కదా ఆయన ఉద్దేశం. యేసు ప్రభు వారిని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల కొరకు మనల్ని కూడా సంసిద్ధపరచుకుంటున్నాడు ఆయన. ఇక్కడ జరుగుతున్న ప్రతి సన్నివేశము కూడా ఆ తల్లి మరియమ్మ భద్రం చేసుకుంటుందట. ఎందుకంటే ఆమెకు తెలుసు అసలైన విషయం ఏంటో, ఆయన ఎంత గొప్పవాడు అయిపోతున్నాడు అని. కానీ ఆయన గురించి మాట్లాడుతుంటే జనాలకి అర్థం కాక, ఏంటి దేవాలయాన్ని పడగొడతానన్నాడట, ఇతరమైన పనులు ఏవో చేస్తానని చెప్పాడంట. ఆయన ఏదైతే చెప్పాడో, ఏ విధంగా లేఖనాల్లో ఉందో, ఆయన మాట్లాడక ముందే, మాట్లాడిన తర్వాత కూడా ఆయన తన కార్యాన్ని తేట తెల్లము చేయగలడు. ప్రజలకు అర్థమయ్యేటట్లుగా ఆయన బోధించగలడు. ఆయన మంచి బోధకుడు. అలాగున దేవుళ్ళు ఎదుగుతూ ఉంటుండగా యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయను మనుషుల దయను పొందుతూ ఎదిగారు, వర్ధిల్లాడు అని రాయబడింది. ఒక ధన్యకరమైన పరిస్థితి అది. ఈ రోజున దేవునికి దూరమయ్యే బ్రతుకును బ్రతుక దేవునికి దగ్గరగా సన్నిహితంగా బ్రతకటానికైనా ఇష్టపడితే, ప్రయత్నం చేస్తే తప్పకుండా కార్యం జరుగుతుంది. ఈ రోజున ప్రభు ఆశిస్తున్నాడు, రాబోయే దినాల్లో ఈ వర్తమానం వింటున్న, ఈ వర్తమానాలు వింటున్న బిడ్డలు దేవుని కొరకు సిద్ధపడాలి. నువ్వు రా, నువ్వు రా అని కాకుండా నేను ఉన్నానయ్యా, నాకు రక్షణ భాగ్యం కావాలని ముందే ఇష్టపడి సిద్ధపడితే బాగుంటుంది. సమయము చాలా విలువైనది. ప్రభు ఘనమైన వారు. మనము తగిన సమయంలో యేసు ప్రభుని అంగీకరించి నడిపించుకొని భద్రత పొందుకోగలిగితే మనం నిజంగా ధన్యజీవులుగా మార్చబడతాం. వీళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని గమనించినటువంటి దేవుడు అతనికి ఏ విధంగానైనా నువ్వు తెలియాలని తలంచాడు. మనం చాలా పర్యాయాలు ఇలాగే ఉండిపోవలసి వస్తుంది. అయినా దేవుడు తన కృపను చూపి వాత్సల్యమును చూపించి ముందు ముందుకు నడిపిస్తున్నాడు. అందుకే ప్రతి ఒక్కరు దైవ భయము, దైవ భక్తిలో ఉండగలిగితే ఖచ్చితంగా కార్యాలు చూస్తాం. అలాంటి విశ్వాసం ద్వారా ప్రభువులో బలపరచబడదాం. నమ్మకమైన వారిగా ప్రభు సన్నిధిలో సాగిపోదాం. దేవుడి మాటలు మనందరి వెనుకట్లో దీవించునుగాక. ఆమేన్.
చక్కటి వర్తమానం దైవజనులు దేవుడు బహుబలంగా దీవించిన.